ప్రస్తుతం తెలంగాణలో ఒక హాట్ టాపిక్ ఏంటంటే కేటీఆర్కి ఏసీబీ ప్రాసిక్యూట్ చేయడం కోసం గవర్నర్ అనుమతి ఇచ్చాడని చెప్పేసి తెలుస్తుంది. సో అయితే ఇప్పుడు దీని నెక్స్ట్ ఏంటి, అసలు ఏంటి ఈ గవర్నర్ అనుమతి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, అప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు ఒక ఈ ఫార్ములా రేస్ ఒకటి నిర్వహించడం జరిగింది. అయితే ఆ దానికోసం అని చెప్పేసి అప్పుడు కేటీఆర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉండే అప్పుడు ఆయన ఆయన ఉన్నట్టు టైంలో ఒక కంపెనీకి డబ్బులు ఇచ్చారు ఆ ఈ ఫార్ములా రేస్ కోసం. ఎందుకంటే ఆ ఈ ఫార్ములా అనేది మన హైదరాబాద్ గర్వకారణం ఉంది కాబట్టి ఇచ్చామని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో అయితే ఆ కంపెనీకి ఇచ్చినప్పుడు ఆ కంపెనీకి అమౌంట్ గవర్నమెంట్ ఇచ్చిచ్చి మళ్ళీ అదే కంపెనీ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎలక్ట్రల్ బాండ్స్ కింద ఒక యాభై కోట్లు తీసుకుంది. సో అయితే ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పేసి ఏసీబీ అని చెప్పేసి విచారణ జరగాలని చెప్పేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఆ ఈరో ఈ ఫార్ములా కేసు రద్దు చేసింది, ఈ ఫార్ములా కూడా రద్దు చేసింది. సో కేసు పెట్టింది, దాని మీద ఏసీబీ విచారణ జరుగుతుంది. అయితే ఇప్పుడు మొన్నటిదా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, మేము ఆల్రెడీ గవర్నర్ గవర్నర్ కోసం అనుమతి కోరాం, ఆయన అప్పుడు మినిస్టర్ కాబట్టి ఆయన అనుమతి ఇవ్వలేదు కాబట్టి మేము విచారణ చేయట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అనూహ్యంగా ఇప్పుడు మరి గవర్నర్ అనుమతి ఇచ్చాడు కాబట్టి మరి విచారణ జరుగుతుంది. అది విచారణ కోసమే, అది ఓకే సార్, అది తప్పు అయిందా దాంట్లో తప్పు ఉందా కాలేదని మనం ఏం చెప్పలేదు, ఎందుకంటే కోర్టు చెప్పాలి, అది కోర్టు పరిధిలో ఉంది. ఏసీ విచారణ జరిగిన తర్వాత, ఎందుకంటే అది జరిగినంత ఫారెన్ ట్రాన్సాక్షన్స్ కాబట్టి ఈడీ కూడా ఎంటర్ అవుతుంది దాంట్లో అని అంటున్నారు. ఆ తర్వాత తెలుస్తుంది. బట్ అంటే ఇప్పుడు గవర్నర్ ఏం దాన్ని ఆమోదించిన అంటే విచారణ చేయడం కోసం, ఎందుకంటే అప్పుడు మినిస్టర్ కాబట్టి మినిస్టర్ పెట్టింది గవర్నర్ కాబట్టి ఆయన అనుమతించాడు, అంతేగాని దాన్ని ఇప్పుడు అది తప్పు జరిగిందని చెప్పేసి గవర్నర్ కూడా ఏమి సర్టిఫై చేయట్లేదు. సో మనం కూడా ఎవరు సర్టిఫై చేయలేము దాన్ని, విచారణ జరిగిన తర్వాత ఏం జరుగుతుందో తెలియాలి. కాకపోతే ఏంటంటే ఈలోపు ఒక రాజకీయంగా ఒక దుమారం లేగుతుంటుంది కామన్గా. మరి అంటే ఇన్ని రోజులు చెప్తుంది కదా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే, మొన్న కూడా జూబ్లీ ఎలక్షన్ చెప్పింది, మేము కేటీఆర్ కోసం మేము గవర్నర్ అనుమతి కోరినాం, ఇవ్వలేదు. సో కాంగ్రెస్ అను బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా. సో ఇప్పుడు కూడా అది జరుగుతుంది అనమాట. ఇప్పుడు చూసావా మేము మరి మా గవర్నర్ అనుమతి ఇచ్చాడు కదా, మరి మీరు ఏం చేస్తారు, అరెస్ట్ ఏం చేయట్లేదు అని చెప్పేసి రేపు నుంచి మొదలు పెడతారు. సో కాబట్టి ఒక రాజకీయ దుమారం లేకపోతుంది. బట్ ఏదైనా సరే దాంట్లో నిజాలు నిజాలు తెలియాలి. బట్ అది తిరుగుద్దా లేకపోతే జరుగుద్దా, విచారణ జరుగుద్దా లేదా అని తెలియదు. కానీ ఈలోపు మాత్రం రాజకీయంగా మాత్రం ఒక ప్రకంపన మొత్తానికి వస్తే. బట్ దీని మీద ఏమైందంటే మీడియా అంతా వేరే ఈ దీని మీద ఫోకస్ చేస్తే మీడియా సమస్యలన్నీ కొంచెం పక్కగా జరగబెట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుద్దో, త్వరలో తెలుస్తుంది మనకు విచారణ సంగతి. బట్ ఈలోపు ఏం జరగబోతున్నది మనం అప్డేట్ చేస్తున్నాం. Thank you.